ఈ కథ ద్వారా మనకి తెలియజేయదలచింది, ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు వస్తాయి. మనతో పాటు ఉండేవాళ్లు లేకపోయినా దేవుడే మనకు దిక్కు అవుతాడు. విశ్వాసంతో, భక్తితో ప్రార్థిస్తే శివుడు మనలను దిక్కుగా అంగీకరిస్తాడు. నమ్మకమే శక్తి, భక్తి శరణే దిక్కు. జీవితం అనేది ఒక రహస్యం. మనకి ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ప్రతిక్షణం శివుడు రాసిన ఆట, మనం ఆడే పాత్ర. కానీ ఒక విషయానికి మాత్రం నిజం, శివుడి పరీక్షలు చిన్నవిగా ఉండవు, కానీ ఫలితం ఎప్పుడూ మహత్తరంగా ఉంటుంది. కథ: దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. ఒక చిన్న ఊరు. ఆ ఊరిలో రమణ అనే యువకుడు ఉండేవాడు. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారు. బంధువులు కూడా చూడలేదు. కష్టపడి చదివాడు, కానీ ఉద్యోగం దొరకలేదు. రోజులు గడుస్తున్న కొద్దీ రమణ ఒంటరితనంతో బాధపడ్డాడు. ఎవ్వరూ తోడుగా లేరు. రాత్రిళ్ళు ఒంటరిగా దేవాలయం వెళ్లి శివుడి ముందు కూర్చుని ఇలా అంటాడు: శివయ్య, నాకు ఎవరూ లేరు, స్నేహితులు లేరు, బంధువులు లేరు, భోజనం పెట్టే అమ్మ చేతులు లేవు, దిక్కులేని వాడిని అయ్యా, నువ్వే నా దిక్కు. ఒకరోజు అతడు ఆహారం లేక ఆకలితో వణికిపోతూ ఆలయం మెట్లపై పడిపోయాడు. అప్పుడు ఒక వృద్ధుడు వచ్చి రమణను లేపి అన్నం పెట్టాడు. రమణ ఆశ్చర్యంగా అడిగాడు, బాబోయ్, మీరు ఎవరు? వృద్ధుడు నవ్వుతూ అన్నాడు, నేను ఎవరైనా కావచ్చు, కాని నీ ప్రార్థన విన్నవాడు శివుడే. ఆయనే నన్ను నీ దగ్గరకు పంపాడు. ఆ రోజు నుంచి రమణ జీవితంలో మార్పు వచ్చింది. చిన్న చిన్న పనులు దొరకసాగాయి. తినడానికి అన్నం దొరికింది. మనసుకు నమ్మకం వచ్చింది. ప్రతిరోజు ఆలయంలో కూర్చుని రమణ ఒకటే చెబుతుండేవాడు, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. అంతలో కాలం గడిచింది. రమణ తన కష్టం, దేవుని విశ్వాసంతో ఉద్యోగం సంపాదించాడు. ఇతర అనాథ పిల్లలకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. వారికి అన్నం పెడుతూ రమణ చెప్పేవాడు, నాకు ఎవరూ లేని సమయంలో శివుడు నాకు తోడయ్యాడు. నేడు నేను మీకు తోడుగా ఉన్నాను. మనం దేవుని ఆశ్రయం నమ్మితే ఆయన ఎప్పుడూ మనల్ని వదిలిపెట్టడు. జీవితంలో ఎవరూ తోడుగా లేని క్షణంలో కూడా మన తోడుగా దేవుడు ఉంటాడు. మన కష్టాన్ని ఆయన చూస్తాడు, మన కన్నీళ్లను ఆయన వింటాడు. అందుకే అంటారు, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. రమణ జీవితం కొంచెం స్థిరపడిన తర్వాత కూడా అతని హృదయం ఎప్పుడూ ఒక ప్రశ్నతో ఉండేది. ఎందుకు దేవుడు నన్ను ఇంత ఆలస్యంగా రక్షించాడు? చిన్నప్పుడే సహాయం చేసి ఉంటే నా బాధలు తగ్గిపోయేవి కదా. ఒక రాత్రి ఆలయంలో నిద్రపోతూ ఉండగా రమణకు కల వచ్చింది. ఆ కలలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు, రమణ, నీ మనసులో ఉన్న సందేహం నాకు తెలుసు. నువ్వు అనుకున్నావు కదా నేను ఆలస్యంగా వచ్చానని. కాని గుర్తు పెట్టుకో, విత్తనం భూమిలో పడిన వెంటనే చెట్టుగా మారదు. సమయం కావాలి. అలాగే నీకు కూడా సమయం కావాల్సింది. రమణ కన్నీళ్లతో, శివయ్య, నువ్వు ఎప్పుడూ నాతోనే ఉన్నావా? శివుడు, అవును రమణ, నీ ఒంటరి కన్నీళ్లలో నేను ఉన్నాను. నీ ఆకలి వేదనలో నేను ఉన్నాను. నిన్ను కాపాడడానికి సరైన సమయం కోసం నేను ఎదురు చూశాను. నువ్వు నన్ను పూర్తిగా నమ్మిన క్షణంలోనే నీ జీవితం మారింది. రమణ లేచేసరికి కల అయిపోయింది. కాని ఆ కల అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఆ రోజు నుంచి అతనికి ఎప్పటికీ ఒక సందేశం గుండెల్లో ముద్రపడింది. మనిషి ఒంటరిగా అనుకున్నా దేవుడు ఎప్పుడూ మనతోనే ఉంటాడు. రోజులు గడిచాయి. రమణ ఇతర అనాథ పిల్లలకు ఆశ్రయం ఇస్తూ పెద్ద సేవా సంస్థను ప్రారంభించాడు. ప్రతి పిల్లాడికి భోజనం, చదువు, స్నేహం అన్నీ అందించసాగాడు. ఒకరోజు ఒక చిన్నారి అతనిని అడిగాడు. పిల్లాడు, అన్నయ్య, మేము ఎవరిమీద ఆధారపడాలి? మాకు ఎవరూ లేరు కదా. రమణ స్మితంతో, నాకు ఎవరూ లేరు అనుకున్నాను, కాని నన్ను కాపాడింది దేవుడే. మీరు కూడా భయపడొద్దు. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. ఇలా రమణ జీవిత కథ ప్రతి మనిషికి ఒక ఉదాహరణ అయింది. ఎవ్వరూ తోడులేని క్షణంలో మనకు తోడుగా నిలిచేది మన విశ్వాసం, మన భగవంతుడు. అందుకే ఈ సామెత ఎప్పటికీ నిజమే. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. రమణ సేవా సంస్థ పెద్దదిగా మారింది. అనాథ పిల్లలు వందల సంఖ్యలో వచ్చి చేరారు. వారిని చదివించడం, పెంచడం, భోజనం పెట్టడం అన్నీ రమణ భుజాల మీదే ఉన్నాయి. ఒకరోజు అకస్మాత్తుగా పెద్ద కష్టం వచ్చింది. సంస్థ నడిపించడానికి కావాల్సిన డబ్బు దొరకలేదు. పిల్లలకు ఆహారం పెట్టలేని పరిస్థితి వచ్చింది. ఆ రాత్రి రమణ ఆలయంలో శివుడి ముందు కూర్చుని కన్నీళ్లతో అన్నాడు. రమణ, శివయ్య, నేను నీ పేరుతోనే ఈ పిల్లలకు ఆశ్రయం ఇస్తున్నాను. ఇప్పుడు ఈ చిన్నారులు ఆకలితో ఉన్నారు. నేను ఏం చేయాలి? మళ్లీ నువ్వే నా దిక్కు కావాలి. అప్పుడు ఆలయం లోపల ఒక వృద్ధ మహిళ రమణ దగ్గరకు వచ్చింది. ఆమె తన చేతిలో ఉన్న అన్నం, పండ్లు పెట్టి ఇలా అంది. మహిళ, బాబు, నిన్ను చూసి నాకు దేవుడే గుర్తొచ్చాడు. నేను పేదవాణ్ణి, కాని ఈ కొంచెం భోజనం మీకు ఇస్తాను. రమణ ఆహారం తీసుకుని పిల్లలకు పెట్టాడు. ఆ రోజు ఆ చిన్నారుల కళ్లలో ఆనందం చూసి రమణ గుండెలు నిండిపోయింది. తర్వాతి రోజు ఒక వ్యాపారవేత్త సంస్థ గురించి తెలుసుకుని రమణ దగ్గరకు వచ్చి అన్నాడు. వ్యాపారవేత్త, రమణ, నీ త్యాగం చూసి నేను మంత్రముగ్ధుడిని అయ్యాను. ఇకపై నీ సంస్థకు కావాల్సిన సాయం నేను చేస్తాను. రమణ ఆనందంతో కన్నీళ్లతో శివుడి విగ్రహం ముందు నిలబడి ఇలా అన్నాడు. శివయ్య, మళ్లీ మరోసారి నువ్వే నా దిక్కు అయ్యావు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా, మన నమ్మకం దేవుడిపైన ఉంటే ఆయన ఎప్పటికీ వదిలిపెట్టడు. ఒంటరివాడినని అనుకున్న రమణ నేడు వందల మందికి దిక్కయ్యాడు. అందుకే ఈ మాట సత్యం. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. సంస్థ బలంగా నడుస్తోంది. పిల్లలు చదువుకుంటున్నారు. రమణకు అందరూ అన్నయ్య అని పిలుస్తున్నారు. కాని రమణ మనసులో మాత్రం ఒక బాధ ఉంది. ఒకరోజు రాత్రి ఆలయం దగ్గర కూర్చుని రమణ శివుడితో ఇలా మాట్లాడాడు. రమణ, శివయ్య, నాకు చిన్నప్పటి నుంచే అమ్మానాన్నలు లేరు. ఈ పిల్లలకు నేను అన్నయ్య అయ్యాను. కాని నాకు మాత్రం ఎవ్వరూ లేరు. జీవితాంతం నేను ఒంటరిగా ఉండిపోతానా? ఆ రాత్రే రమణకు మళ్లీ ఒక కల వచ్చింది. ఆ కలలో శివుడు, పార్వతీదేవి ఇద్దరూ ప్రత్యక్షమయ్యారు. పార్వతీదేవి, రమణ, తల్లిదండ్రుల దిక్కు లేకపోయినా నీకు నువ్వే ఒక తండ్రివి, ఒక తల్లివి అయ్యావు.
నీ చేతుల ద్వారా వందలాది పిల్లలు ఆశ్రయం పొందుతున్నారు. నీ జీవితం వ్యర్థం కాదు. శివుడు, రమణ, ఒంటరితనం అనేది ఒక పరీక్ష మాత్రమే. నువ్వు దానిని దాటేశావు. నువ్వు ఇకపై ఒంటరివి కావు. ఈ పిల్లలందరి ప్రేమ, కృతజ్ఞత నీకు దిక్కు అవుతుంది. అదే దేవుని ప్రసాదం. అలా కల ముగిసింది. రమణ లేచేసరికి అతని మనసు తేలిక అయింది. ఇక తన ఒంటరితనం గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. సంవత్సరాలు గడిచాయి. రమణ వృద్ధుడయ్యాడు. కాని అతని సేవ ఆగలేదు. పిల్లలు పెద్దవాళ్లై డాక్టర్లు, టీచర్లు, ఉద్యోగులు అయ్యారు. అందరూ తమ విజయాన్ని రమణకే అర్పించారు. ఒకరోజు రమణ అనారోగ్యంతో పడిపోయాడు. ఆయన చుట్టూ వందల మంది పిల్లలు, పెద్దవాళ్లు, ఆయన పెంచిన వారు చేరారు. పిల్లలు కన్నీళ్లతో, అన్నయ్య, మేము మీను కోల్పోవలేం. మాకు మీరు దేవుడు లాంటి వారు. రమణ కన్నీళ్లు ఆపలేకపోయాడు. తన చివరి శ్వాసతో ఒక మాట అన్నాడు. రమణ, నాకు ఎవరూ లేరు అనుకున్నాను. కాని నేడు వందలాది మంది నా కుటుంబం అయ్యారు. ఇదే శివుడి మహిమ. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అని చెప్పి చిరునవ్వుతో కన్నులు మూశాడు. ఒంటరిగా ఉన్నట్టు అనిపించినా మనకు తోడు నిలిచేది దేవుడు. కష్టాల్లో కన్నీళ్లు పెట్టినా ఆ కన్నీళ్లకు ప్రతిఫలం దొరుకుతుంది. దిక్కులేని వాడే చివరికి వందల మందికి దిక్కు అవుతాడు. అందుకే జీవితాంతం సత్యమే, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. రమణ ఈ లోకాన్ని విడిచిపోయాక అతని సేవలు మరవబడలేదు. అతను పెంచిన పిల్లలందరూ ఒక నిర్ణయం తీసుకున్నారు. రమణ అన్నయ్య ఇచ్చిన ప్రేమ, విలువలు, దేవుని విశ్వాసం ఇవన్నీ మేము కొనసాగిస్తాం. ఆయన చూపిన దారిలో నడుస్తాం. ఆ రోజు నుంచి ఆ అనాథాశ్రమం పేరు దేవుడే దిక్కు సేవా సంస్థ అయింది. ఒక చిన్నారి సంఘటన. ఒక చిన్న పిల్లాడు రాత్రి ఆలయంలో శివుడి ముందు కూర్చుని ఏడుస్తూ అన్నాడు, శివయ్య, నాకెవ్వరూ లేరు, నాకు ఎవరు తోడుగా ఉండరు. అప్పుడే ఒక పెద్దవాడు అతని భుజంపై చెయ్యి వేసి అన్నాడు, నాన్న, భయపడొద్దు. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. ఈ ఆశ్రమం నీ ఇల్లు. ఆ చిన్నారి కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. అతడు భావించాడు, రమణ అన్నయ్య ఇంకా ఇక్కడే ఉన్నట్టున్నాడు. శివపార్వతుల సంభాషణ తత్వభాగం. ఆకాశంలో శివపార్వతులు రమణ కథను చూస్తున్నారు. పార్వతీదేవి, ప్రభు, రమణ దిక్కులేని వాడని అనుకున్నాడు. కాని చివరికి వందల మందికి దిక్కు అయ్యాడు. శివుడు స్మితంతో, అవును పార్వతి, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు దూరంగా ఉన్నట్టు అనిపిస్తాడు. కానీ నిజానికి ఆ కష్టం వల్లే మనిషి బలంగా మారతాడు. దిక్కులేని వాడికి నేను దిక్కుగా నిలబడ్డానని అతను నమ్మిన క్షణంలో అతని జీవితం మారిపోయింది. ఒంటరిగా ఉన్నానని అనుకునే ప్రతి మనిషి ఒకరోజు వందల మందికి తోడుగా మారుతాడు. అది దేవుని లీల. మనపై నమ్మకం, దేవునిపై విశ్వాసం ఇవి ఉంటే ఎవరూ ఒంటరివారు కారు. రమణ కథ మనకు నేర్పిన పాఠం: దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. అతడు మనకు తోడు ఉండే తల్లి వంటి దయ, తండ్రి వంటి రక్షణ, స్నేహితుడి వంటి అండ. మనము ఇతరులకు దిక్కుగా ఉండాలి. అదే నిజమైన భక్తి, అదే నిజమైన సేవ.